తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి ఈరోజు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు ఖాతాలోనైతే జమ చేస్తున్నారు. మనకి 20వ విడత కింద 2000 రూపాయలు జమ కావాలంటే ఖచ్చితంగా ఇటువంటి పత్రాలపైన అప్డేట్స్ అనేది చేపించి అయితే ఉండాలి. అదేవిధంగా మనకి మహిళలకు 2500 రూపాయలు, కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు కూడా మీ ఖాతాలో జమ కావాలంటే ఖచ్చితంగా మీ ఖాతాకి ఇటువంటి సెట్టింగ్స్ అండ్ ఇటువంటి అప్డేట్స్ చేయించుకుంటేనే మాత్రము ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కూడా మనకి ఈరోజు జమ చేయబోతున్నారండి. ఈరోజు కూడా మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారు. అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. మనకి ముఖ్యంగా మహిళలు 2500 రూపాయల కోసం చాలామంది మహిళలు అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. కానీ వీరికి అర్హులు మాత్రం 18 సంవత్సరాల నుండి పెళ్ళైనటువంటి వారు, ఇప్పటి వరకు ప్రభుత్వ పెన్షన్లు తీసుకొని వారు మాత్రమే దీని కిందనైతే అర్హులనైతే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, మనకి మహిళలకు 2500 రూపాయలు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 20వ విడత కింద మనకి 2000 రూపాయలు కూడా ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది మీకైతే చెప్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. మనకి ముఖ్యంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందండి. అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అన్నదానిపై ఈ వీడియోలో మీకైతే అప్డేట్ చెప్తాను. మనకి ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారో చాలామంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మనకి ఈ వీడియోలో మీకు కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, మహిళలకు 2500 పెన్షన్లు, పిఎం కిసాన్ నిధి కింద 20 విడత డబ్బులు ఖాతాలో జమ కావాలంటే ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకైతే అప్డేట్స్ అనేది చెప్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే, మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనే అయితే పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుందండి. మనకి ఎవరికైతే గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లు చాలా మందికి అయితే కట్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మాకు పెన్షన్ డబ్బులు ఖాతాలో జమ కాలేదని చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. అన్న మాది ఈ జిల్లా, మాది సిద్దిపేట, మాది నిజామాబాదు, మాది కరీంనగర్, మాది నల్గొండ, మాకు ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాలేదని, మనకి 4016 రూపాయలు జమ కాలేదని, 3016 రూపాయలు జమ కాలేదని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అటువంటి వారందరికీ ఈరోజు పెన్షన్ల డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. పెన్షన్లు వారి ఖాతాలోనైతే ఈరోజు జమ చేయబోతున్నారండి. సో ఖచ్చితంగా ఈరోజు అన్ని జిల్లాలలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలోనైతే ఈరోజు ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు. అదేవిధంగా మనకి చాలామంది మహిళలు 2500 పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ 2500 రూపాయలు మనకి వచ్చే నెల నుంచి పెన్షన్ల ప్రారంభం అనేది జరుగుతున్నప్పుడు వారికి మహిళలకు 2500 పెన్షన్ డబ్బులు కూడా వారికి వచ్చే నెల నుంచి పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 20వ విడత కింద 2000 రూపాయలు ఖాతాలో జమ కావాలంటే మనకి మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అటువంటి వారందరికీ మాత్రమే 20వ విడత కింద మనకి 2000 రూపాయలు ఖాతాలోనైతే జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా మనకి మే చివరి వారం వరకు అన్ని జిల్లాలలో జమ చేస్తామని మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం శాఖ మనకి ఏదైతే మంత్రి సీతక్క, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. Thank you guys.